ఇంట్లో నిద్రిస్తున్న వృద్ధ మహిళను కాళ్లు చేతులు కట్టేసి బంగారు ఆభరణాలు గుర్తు తెలియని దుండగులు దొంగలించిన సంఘటన nellore జిల్లా కలువాయి మండలం కుల్లూరు గ్రామంలో బుధవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. కుల్లూరు గ్రామానికి చెందిన 65 సంవత్సరాల మలే పెంచలమ్మ అనే మహిళ కుల్లూరు గ్రామంలో నివసిస్తోంది. ఇంట్లో మహిళ ఒక్కటే ఉండడం గమనించిన దుండగులు బుధవారం అర్ధరాత్రి తర్వాత మహిళ ఇంట్లోకి ప్రవేశించి నిద్రిస్తున్న మహిళపై దాడి చేసి కాళ్లు చేతులు కట్టేసి మహిళ మెడలో ఉన్న బంగారు సరుడు, బంగారు గాజులు దోచుకుని వెళ్లారు. మహిళ అరుపులతో చుట్టుపక్కల జనాలు వచ్చేలోపే దుండగులు పరారయ్యారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు.
చినుకులు పడినాయి. మా కొండయ్య ఏమంటే పైన పండుకున్నాడు, కిందకు లేచిపోయి చినుకులు పడినాయని. నేను ఆయన ఉండడులే అని చెప్పి నేను దాన్ని తాళం వేయకుండా పాసు వస్తుంటే పోసుకొని మళ్ళీ వాకిలు వేసుకున్నా. పండుకున్న రోజు తాళ్ళే పండుకునే వరకు ఒక్కసారి వచ్చి నేను ఈ మొహాన్ని గుడ్డేసి ఆమె ఒత్తేస్తా ఉంది. ఒత్తేసి ఆ పాట కాళ్ళు కట్టేసింది, చేతులు కట్టేస్తుంది. దీన్ని చంపేయాలా, దీన్ని ఉండకూడదు, దీన్ని చంపేయాలా, చంపేయాలి, దీన్ని ఉండకూడదు అని అంటా ఉండు వాడు. ఆమె ఇదంతా పట్టుకొని వదులుతాడు. 2-3 మాటలు అన్న మాట్లాడతా. ఒకసారి తెగిలించుకొని అన్న అనే వరకు మా వాళ్ళకి నేను వచ్చింది. నేను వచ్చి కేకలేసాను. ఆమెను ఇది ఇది ఇటు పెరుక్కొని తెంచుకొని పెరుక్కోపోయింది.
ఏ
గాజు ఒకటి కూడా తీసుకొని తీసుకో బాబు అంటే అది ఆడ పడిపోయింది. ఒక గాజు చేతిపోయింది. నా ఇదంతా తొక్కుతా ఉండి ఇదంతా ఈ కళ్ళకు మిరపొడి పోసి ఇదంతా మిరపొడి ఇప్పుడు కూడా మంట ఇదంతా అట్లా చేసింది. అయ్యా ఏం చేసింది? అట్లా ఇప్పుడు జరగలేదయ్యా మా ఇంట్లో.
ఎన్ని గంటలకు జరిగిందమ్మా?
ఒంటి గంట
అంటే సార్ సుమారు 1 గంట పోయింది.
అంతే, ఒంటి గంటప్పుడు
ఎన్ని మంది వచ్చారు?
ఇద్దరు, ఒకరు కాళ్ళ కట్టుకాడ, ఒకరు తల కాడ.
చూసావా వాళ్ళను? గుర్తుపడతావా?
ఆడ గుర్తుపడిపోయాను. ముసుగు గుడ్డేసి వాళ్ళు ముసుగేసుకుని ఉంది. ముసుగేసి నల్లంగా ఏడ కనిపెట్టాయి. నాకు నా ప్రాణం నిజం లేక నేను పైకి తిప్పలు కొన్ని లేనానికి కూడా చేతులు కాళ్ళు కట్టేసిండే. ఆమె లేచి కేకలేసింది. అందరూ వచ్చి తీసి మూడు తీసి అది జరిగిందా.